హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలోన చిన్న కిచెన్ అయినా ఎలా మోడ్రన్గా ఉంచుకోవాలి అనేది ఈరోజు కిచెన్ టూర్లోన అయితే మనం చూసేద్దాం. ఇది ఇదైతే ఇండియన్ ఆర్మీ kichentour అనే చెప్పవచ్చండి. ఇది హైదరాబాద్లో మేము ఉండేటప్పుడు ఆ kichentour అనేది ఇప్పుడు మళ్ళీ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎంట్రన్స్లో వెళ్ళగానే మనకు ఎదురుగా ఈ సింక్ అనేది ఉంటుంది. సింక్ అనేది కొంచెం పెద్ద సైజే వచ్చింది. ఇటువైపు మనం గిన్నెలు క్లీన్ చేసిన వెంటనే అటువైపు మనము ఆ గిన్నెల స్టాండ్ కానీ ఏం కానీ పెట్టేసుకున్న దానిలో వాటర్ మొత్తం కూడా సైడ్కి అనేది వచ్చేస్తుంది. కింద స్టవ్స్ అనేవి దిమ్ములు ఉంటాయి కదా, అవి అనేవి మనము కింద అనేవి సెట్ చేసుకోవడానికి ప్లేస్ అనేది ఇచ్చారు. ఆ లోపల ఉంది కదా ప్లేసు, ఆ లోపల అనేది మనం పెట్టేసుకున్న మంచిదేనే, లేదు అనుకుంటే మనం సైడ్కి ఇంకా లోపలికి అనేది మనం అసలు వెళ్ళలేదు అన్నప్పుడు అక్కడ కొంచెం చిన్న చిన్న మనకి వేస్టేజ్ ఉంటాయి కదా, ఆ ఐటమ్స్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ ఇది చూసారా, ఇది ఇది తాలింపులు అంటారు కదా, డైలీ మనము డైలీ యూజ్ చేస్తాము. ఇంకెన్నిసార్లు వండితే అన్నిసార్లు కాబట్టి అది సింక్కి ఒక మేక్ అనేది ఉంటుంది. మేము అనేవి మేకలేమీ మేము కొట్టలేదు, మేము వస్తానికి ఎట్లానే ఉన్నాం అలానే పెట్టేసాము. ఇక్కడ మనం సింక్ ఎదురుగానే ఒక మ్యాట్ అనేది వేసుకోవాలండి. వాటర్ అనేది ఏమైనా పడినా మా మ్యాట్ అనేది ఉంటే గలీజ్ మొత్తం ఏం కాదు. ఇక్కడ మనకు ఫ్రిడ్జ్కి అనేది ఇచ్చారు. మేము ఫ్రిడ్జ్ అనేది ఇక్కడ చిన్న కిచెన్ కాబట్టి ఇక్కడ పెట్టేసుకోలేదు. ఈ సైడ్గా కిచెన్కి సైడ్ వైపు కిచెన్లోనే నేను మిక్సీ అనేది సెట్ చేసుకున్నాము. ఆ మిక్సీ అనేది దాని దాని అవసరం అయిపోయాక ఇలా దాన్ని క్లోజ్ చేసేసి అయితే దానికి ఒక కవర్ అనేది మనం ఇలా వేసేస్తే మనకు దుమ్ము ఏమీ పడకుండా ఉంటుంది. ఇక్కడ మనము ఇది ఉంది కదా, డైలీ యూజ్ చేస్తాం పప్పులు ఉప్పులు ఇంకా కారం అనేవి, వాటిని అన్నీ కూడా ఇలా స్టాండ్లా మనం కొనుక్కుంటే లేదంటే ప్రిపేర్ చేసుకున్న అవుద్ది. దాన్ని అయితే మనం ఇక్కడ పెట్టేసుకుంటే అవుద్ది. ఇక్కడ చూసారా, ఇక్కడ చిన్న స్వీట్ బాక్స్ ఉంటాయి. వాటిని అనేది మీద మనం న్యూస్ పేపర్ వేసి మన ఆయిల్ అనేది ఇక్కడ వేసుకున్నాం అనుకోండి, మనకు నీట్గా ఉంటుంది. ఆయిల్ అనేది మొత్తం కాకుండా ర్యా ఉంటుంది కదా,
ఆ కౌంటర్ టాప్ మొత్తం కూడా జిడ్డు జిడ్డుగా కాకుండా అలానే ఉంటుంది. ఎప్పుడైతే ఆ జిడ్డులా అనిపిస్తుందో న్యూస్ పేపర్ ఆ బాక్స్ అనేది మనం మార్చుకుంటే సరిపోతుంది. ఎలాగైనా ఇంకొక ప్రిపేర్ చేసుకొని ఇంకా ఎలా ఆర్గనైజేషన్ చేసుకోవాలనేది నేను మన ఛానల్లోన ఉంది. నెక్స్ట్ వీడియో అనేది వస్తుంది, లేదా ముందే ఉండే ఉంటుంది. అప్లోడ్ అనేది చేశాను. ఇంకా నీట్గా అనేది మనం ఇవేమీ కొనకుండా మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన దాంతోనే ఎట్లా చేసుకోవాలో ఏంటనేది ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. నై స్పూన్స్ నైఫ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిని నేను పై వైపు అయితే నేను ఇలా సెట్ చేసుకున్నాము. ఎందుకంటే అవి ఎక్కువగా యూజ్ చేస్తాం కదా, పైనే ఉండాలి.
ఇటువైపు వస్తే పంచదార, ఇటువైపు టీ పౌడర్ ఉంటుంది. ఈ కింద వాము ఇంకా కాఫీ పౌడర్ ఉంటాయి కదా, చిన్న చిన్న మసాలాలు అనేవి ఈ కింద వైపు అనేది ఉంటుంది. ఇక్కడ ఈ బాక్స్ ప్రతి కిచెన్లోన ఉండవలసిందేనండి. కొన్ని స్టీల్స్ ఉంటాయి, కొన్ని ప్లాస్టిక్ బాక్సెస్ ఉంటాయి. ఇది ఒక్కటి ఉంటే చాలు, మనకు కావలసిన తాలింపులకి ఇంకా అన్నిటికి కావలసినవన్నీ కూడా దీంట్లో ఒకే దగ్గర అనేది మనకు యూజ్ అవుతుంది. ఒకే దగ్గర ఉంచుకుంటే. ఇలాంటిది ఇంకొకటి ఉంటే దాంట్లో కారం ఇంకా ఉప్పు ఇలాంటివన్నీ వేసుకుంటే ఇలాంటివి ఏం కూడా మరి అవసరం ఉండవండి. ఇంకా మనం అంటే మనం వేరే ఇంటికి చేంజ్ అయ్యేటప్పుడు అవ్వడానికి వీలుగా ఉండడానికి మనం ఇలాంటివి రెండు ఉంచుకుంటే సరిపోతుంది. ఇది ఇప్పుడు ఉన్నాయి కదా ఆ బాక్సులు అనేవి ఏమీ ఉండకుండా నీట్గా అయితే ఉంటుంది. ఇంకా పక్కన మనం ప్లేస్ అనేది ఖాళీగా ఉంచుకోవాలి. ఎందుకంటే మనం ఎప్పుడైనా స్టవ్ పై నుండి ఏదైనా దింపున చేసినా కింద అనేది ఎటువంటి ఏమీ లేకుంటే సడన్గా దింపేయవచ్చు, లేదంటే పైన పడిపోవడం అనేది మొత్తం కౌంటర్ టాప్ గలీజ్ గలీజ్గా అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఫ్రంట్ వైపు కూడా ఇంక ఇటువైపు ఇటువైపు కిచెన్ మొత్తం కూడా అంటే క్లీన్గా అంటే ఏమీ లేకుండా ఖాళీగా ఉంచుకోవాలి. మనం కిచెన్ అనేది ఖాళీగా ఉంటే మనం కుకింగ్ అనేది వంట అనేది కొంచెం వేరంగా జరుగుతుంది. అలాగే ఒక బిందెతో అనేది వాటర్ అనేది మనం ఉంచుకోవాలి. ఇంకా ఫిల్టర్ వాటర్ అనేది వేరేగా ఉంచుకున్న ఓన్లీ మనం కుక్ కోసం అనేది వాటర్ ఉంచుకోవాలి. ఇక్కడ గిన్నెలు చూసారు కదా, స్టాండ్ అనేది చిన్న స్టాండు. మనం డైలీ యూజ్ చేసే గిన్నెలన్నీ కూడా ఇలా ముందు ఉంచుకోవాలి. కొంచెం బిగ్ సైజ్ నుండి అలా స్మాల్ సైజ్ వచ్చే వరకు. ఈ ఫైనల్లోన అంటే కొంచెం ప్యాన్స్ ఉంటాయి కదా, ప్యాన్లో ఇంకా చాపింగ్ బోర్డ్ అన్ని కూడా మేము వెనక వైపు అనేది ఇలా పెట్టేసాము. ఇక్కడ ఏదైనా ఇండో ప్లాంట్ అనేది మనం పెట్టేలాగా సెట్ చేసుకుంటే మనకి కిచెన్కి కూడా ఏదో పాజిటివ్ ఎనర్జీ ఉండే విధంగా అయితే ఉంటుంది. అటువైపు కనిపిస్తుంది కదా, అక్కడ అయితే మొత్తం మామిడి రొమ్మ మామిడి చెట్లు అండి. మామిడి చెట్టు అనేది మొత్తం దానివల్ల ఎంత క్లీన్ చేసినా ఈవినింగ్ కల్లా క్లీన్ చేస్తే మళ్ళీ మార్నింగ్ కల్లా ఫుల్గా అయిపోతుంది. మళ్ళీ మార్నింగ్ క్లీన్ చేసిన ఈవినింగ్ మొత్తం కూడా అయిపోతుంది. అది డబుల్ పని అని కూడా చెప్పవచ్చు. చెట్లు ఉంటే ఎంత బాగుంటుందో క్లీనింగ్ కూడా అలానే ఉంటుంది. ఇక్కడ విండో ప్లాంట్ అనేది పెట్టాను కదా, దానిపైన అది మొత్తం మళ్ళీ వాటర్ అనేది ఏమీ పడకుండా చిన్న ఒక ఐరన్ లాగా ఉంటుంది, ఆ ప్లేట్ అనేది పెట్టాను. పెయింటింగ్కి వస్తుంది కదా దానిపైన క్యాప్. ఇంకా వాటర్ పడి ఇంకా కొంచెం ఈ పేపర్స్ అనేవి గలీజ్గా అయిపోతే ఇంక పేపర్స్ అనేది మార్చేస్తాను. అలానే ఇంకొక ఇండో ప్లాంట్ కూడా సైడ్కి అనేది సెట్ చేయాలనుకుంటున్నాను. అలాగే చేసి ఒక వీడియో అనేది చేశాను, మన ఛానల్లో ఉంది. మొత్తం ఇండియన్ ఆర్మీ క్వార్టర్స్ అనేది దాంట్లో చూస్తే మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఈ స్టవ్కి ఎదురుగానే దా పైన ప్యాన్ అనేది ఇచ్చారు, ఎందుకంటే ఆవిరి మొత్తం బయటికి వెళ్ళిపోవడానికి
వీలుగా ఉండడానికి దాన్ని మనము మంత్లీ మంత్లీ ఒకసారైనా క్లీన్ చేసుకోవాలండి. ఈ కిచెన్ సెల్ఫ్స్ ఉన్నాయి కదా చూసారా, ఈ సెల్ఫ్స్ కూడా ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలనేది ఒక వీడియో అనేది మన ఛానల్లో ఉంది, చూడండి ఇప్పటి వరకు చూడకపోతే. ఈ ముందు కూడా మనం తక్కువగా యూజ్ చేసేవన్నీ కూడా మనం వెనక వైపు పెట్టేసుకుంటాము, ఎక్కువగా యూజ్ చేసేవి ఫ్రంట్ వైపు పెట్టేసుకోవాలి. కిందకి వస్తే స్టీల్ సామాన్లు మనం యూజ్ చేస్తాం కదా అవేని. నేను ఈ వీడియో తీస్తారు కాబట్టి మేము నేను మా హస్బెండే ఉంటాం కాబట్టి ఎక్కువగా అయితే యూజ్ అనేది ఉండదు. ఎవరైనా వస్తే ఇంకో బాక్స్లో ఉంటాయి ప్లేట్స్ అన్నీ కూడా, అన్నీ కూడా ఇలా ఆర్గనైజ్ చేయకుండా వేరే బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లో అనేవి ఉంచేసి అవి తీసి మళ్ళీ ఆ బాక్స్లో పెట్టిస్తే నీట్గా ఉంటుంది. మనం వేరే దగ్గరికి చేంజ్ అవ్వాలి, ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్కి అనేది చేంజ్ అవుతూ ఉండాలి కాబట్టి మనం తక్కువగా సామాన్లు అనేవి తక్కువగా మనం తక్కువ దాంట్లో అడ్జస్ట్ అయితేనే బాగుంటుందండి. లేకుంటే మనం యూజ్ చేసేటప్పుడు అయితే మనకి హ్యాపీగా బాగానే ఉంటుంది, కానీ మనం ప్యాకింగ్ చేసేటప్పుడు మాత్రము మన పని అయిపోతుంది, అంత కష్టంగా ఉంటుంది. మళ్ళీ లగేజ్ కూడా ఎక్కువగా అవుతుంది. ఓన్లీ ఇవే కాదు కదా, ఇంకా చాలా ఉంటాయి కదా కిచెన్ ఐటమ్సే కాకుండా ఇంక ఇంట్లో డ్రెస్సెస్ అనేవి, ఇంకా బెడ్స్, ఇంకా చాలా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎక్కువ అయిపోతుంది. ఇక్కడ మిక్సీ జారర్లు చూసారా, మనం యూజ్ చేసే మిక్సీ అనేది ఒక కప్పు నేను ముందుగానే ఉంచుకుంటాను, మిగతావనేవి లోపల పెట్టేస్తాను. ఇక్కడ ఆనియన్స్ ఇంకా టమాటా ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ అనేవి నేను ఇక్కడ పెట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టవలసినవి ఫ్రిడ్జ్లో ఉంటాయి. ఈ టమాటా ఇవి అనేవి కాయల్లో ఉన్నాయి కదా, వీటిని అనేది మనం ఫ్రిడ్జ్లో పెడితే అవి ఎప్పటికీ పళ్ళు కాదు కాబట్టి నేను బయట అలా విడిచిపెట్టేసాను. కింద సెల్ఫ్స్కి వస్తే యూజ్ చేసే బాండియాస్ ఉంటాయి అంటే ఉంటాయి కదా, కుక్కర్స్, చిన్న చిన్న స్టీల్ అనే ఐటమ్స్, ఇంకా హాట్ బాక్స్ ఇవన్నీ కూడా మనం యూజ్ చేసే మాత్రమే ఇక్కడ పెట్టాను. మిగతావన్నీ కూడా ప్యాక్ చేస్తాను. డైలీ యూజ్ చేస్తాం, తక్కువ తక్కువే కాబట్టి చిన్న చిన్న ఐటమ్స్ ఉంచుతాను. కొంచెము ఎవరైనా ఇంటికి వచ్చేటప్పుడు కొంచెం పెద్ద ఐటమ్స్ అనేవి కావాలి కాబట్టి అవి కూడా మనం ఉంచుకొని ఒక బాక్స్లో కానీ ఒక లాకర్లో కానీ మనం ఉంచుకుంటే మనం అవసరమైనప్పుడు తీసుకొని మిగతా టైంలో మనము తర్వాత క్లీన్ చేసి పక్కన పెట్టేసామనుకోండి బాగుంటుంది. ఇక్కడ ఎగ్స్ ఇంకా చిన్న మనం తెచ్చుకోగా మసాలా, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని మనం మిగులుతాయి, మిగిలినవన్నీ కూడా ఇలా చిన్న బాక్స్లో పెట్టేస్తాను. ఇక్కడ రైస్ కాకుండా ఇది ఏంటంటే మినుములు అంటారు, పెసలు ఏమో ఉంటాయి కదా, మొక్క పెసలు అనేది చేయడానికి ప్రిపేర్ చేయడానికి. ఇక్కడ మిర అంటే మిర్చి ఉంది. మిర్చికి అనేది మొత్తం ఆ కాడలన్నీ మనం తీసేసి మళ్ళీ పెట్టేసుకోవాలి. అది అందుకే వాటిని ఒక ప్లేట్లో వేసి ఉంచాము. ఇక్కడ మనం కుక్కర్ తెచ్చాం కదా, అది బాండి అనేది
దాంట్లో ఎక్స్ట్రా సామాన్లు అనేది నేను వేసుకుంటాను. వెనక వైపు మనము కొబ్బరి కూర ఇవన్నీ చేస్తాం కదా, కొబ్బరి కూర వాటిని అన్నిటిని కూడా కోరించుకొని తర్వాత సైడ్ పెట్టే అలాంటిది కూడా ఉండాలి. ఎందుకంటే దేవుడికి ప్రసాదాలు కానీ ఏం కానీ చేసేటప్పుడు అది అనేది చాలా అవసరం అండి. దానికి మనం కూరలు అంటే మన వల్ల కాదు, తీయలేము. మనకు తక్కువ కిచెన్ అనేది ఎంత ఖాళీగా ఉంటే మన కుకింగ్ అనేది అంత ఈజీ అవుతుంది. లేదు అనుకుంటే మనకు ఈ కిచెన్ మొత్తము కూడా
కిచెన్ చిన్నది, ఇంకా మనం ఐటమ్స్ అనేవి మరీ ఎక్కువగా పెట్టేసుకున్నాం అనుకోండి, మరి గలీజ్ గలీజ్గా అయిపోతుంది. మనం వంట కూడా మనకు లేట్ అనేది అవుతుంది. ఎందుకంటే అవి వెంటనే వేడి వేడి దింపడానికి ఏమీ ఉండవు. అలాగే సింక్కి మనము సింక్ దగ్గర క్లీన్ చేసేటప్పుడు మాత్రం ఒక మ్యాట్ అనేది వేసుకోవాలండి. మ్యాట్ వేసుకుంటే ఆ వాటర్ అనేది పడుతుంది కదా, వాటర్ అనేది ఆ మ్యాట్లోనే ఇంకిపోయి కిచెన్ మొత్తం కూడా వాటర్ కాకుండా ఉంటుంది. అలా నేను సింక్లో ఎక్కువగా మనము ఎక్కువగా గిన్నెలన్నీ వేసేసి అలా ఉంచకుండా వెంబడే మనం వెంట వెంటనే వాటిని క్లీన్ చేసేసి మనం ఎక్కడ అక్కడ ఆర్గనైజ్ చేసుకుంటే కిచెన్ ఎప్పుడు నీట్గా కనిపిస్తుంది. కిచెన్లో సింక్ అనేది నీట్గా ఉంటే కిచెన్ మొత్తం నీట్గానే ఉంటుంది. ప్లేస్ చూసారా ఎంత తక్కువగా ఉందో. అందుకే మన ఫ్రిడ్జ్ మాత్రం ఇక్కడ పెట్టేసుకోలేదు, బయటే పెట్టేసుకోవాలి అంత తక్కువగా ఉండేటప్పుడు ఫ్రిడ్జు. ఇక్కడ ఓన్లీ మనం యూజ్ చేసే ఐటమ్స్ అంటే సెల్ఫ్స్ అనేవి చాలా తక్కువగా వచ్చాయి, త్రీ సెల్ఫ్సే వచ్చాయి. ఇక్కడ మన ఇష్టం కాదు కదా, వాళ్ళు ఎలా డిజైన్ చేస్తే అలానే దాంతోనే అడ్జస్ట్ అవ్వాలి, తప్పదు. ఇక్కడ మనం కొన్ని లిక్విడ్ అనేది నేను క్లీన్ చేయడానికి యూజ్ చేస్తాను, కొన్నిటికి సోప్ అనేది యూజ్ చేస్తాను. లిక్విడ్ అయితే కొంచెం మనము లిక్ దాంట్లో వాటర్ వేసుకొని ఒక బాటిల్ స్ప్రే బాటిల్లో వేసుకుని ఆ లిక్విడే కానీ యూజ్ చేసుకుంటే మనకు అంత హెల్త్కి కూడా మంచిదండి. ఎక్కువగా సోప్ అనేది ఏమీ అంటకుండా గిన్నెలకి అనేది నీట్గా ఉంటుంది. అలాగే వీడియో అనేది నచ్చింది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. లైక్ చేసి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా kichentour అనేది ఇంకా మొత్తం నీట్గా అంటే క్లీన్గా చేసేసి ఇది వెంటనే మేము వెళ్ళిన సెకండ్ డే అయితే తీసిన వీడియో. ఇంకా ఫుల్ వీడియో అనేది మన ఛానల్లో ఉంది. ఇంకా హౌస్ టూర్ కూడా మన ఛానల్లో ఉంది. ఒకసారి వెళ్ళి మన ఛానల్ పేజ్లో ఉన్న లాంగ్ వీడియోలో చూస్తే మీకు కనిపిస్తుంది. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.